కాలభైరవాష్టకాన్ని కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము చదవండి లేదా వినండి. కాలభైరవుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే జీవితంలో అఖండ రాజవైభవం కలగాలంటే, రాజయోగం కలగాలంటే కార్తీక మాసంలో ఎనిమిదో రోజు ఒక ప్రత్యేకమైన మంత్రం చదవాలి. అదే చాముండి అమ్మవారి మంత్రం. దగ్గరలో ఉన్నటువంటి దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు ఈ ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. చాలా శక్తివంతమైన మంత్రం. కార్తీక మాసంలో ఎనిమిదో రోజు అఖండ రాజయోగం కలగాలంటే ఈ మంత్రాన్ని తప్పకుండా చదవాలి. అది కూడా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూర్చుని చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఆలయంలో కుదరకపోతే గృహంలో అయినా పఠించండి. అలాగే ఎనిమిదో రోజుకున్న ఇంకొక ప్రాధాన్యత ఏంటంటే